హైదరాబాద్ నగరవాసులకు బిగ్ అలర్ట్. మార్చి పద్నాలుగో తేదీ హోలీ పండుగ సందర్భంగా హైదరాబాద్ పోలీసులు ఆంక్షలు విధించారు. సాధారణంగా హోలీ పండుగను కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా ఎంతో సంతోషంగా నిర్వహించుకుంటారు. చిన్న పెద్ద తేడా లేకుండా రంగులు చల్లుకుంటూ జీవితమే ఓ రంగులమయం, అది ఆస్వాదించడమే తమ జీవిత పరమార్థం అనే సందేశాన్ని సమాజానికి ఇస్తుంటారు. హోలీ రోజున ఎక్కడ చూసినా లోకమంతా నిజంగానే రంగులమయంగా ఉంటుంది. అయితే పండుగ పేరుతో కొంతమంది చిల్లర వేషాలు కూడా వేస్తుంటారు. అలాంటి వారిని దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ పోలీసులు ఆంక్షలు విధించారు. మార్చి పద్నాలుగో తేదీ అనగా శుక్రవారం రోజున ఉదయం ఆరు గంటల నుంచి తర్వాత రోజు అంటే మార్చి పదిహేనో తేదీ ఉదయం ఆరు గంటల వరకు ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీసులు వెల్లడించారు. హోలీ పేరుతో రోడ్డు మీద వెళ్లే సంబంధం లేని వారిపై రంగులు చల్లితే కఠిన చర్యలు ఉంటాయని పోలీసులు హెచ్చరించారు. అంతేకాదు, రోడ్లపై గుంపులు గుంపులుగా ర్యాలీలు చేయొద్దని సూచించారు. మద్యం సేవించి రోడ్లపై న్యూసెన్స్ క్రియేట్ చేసినా కఠినంగా వ్యవహరించాల్సి ఉంటుందని తెలిపారు. పండుగ రోజున నిబంధనలను అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సిపి అవినాష్ మహంతి హెచ్చరించారు. మరోవైపు హోలీ రంగులతో ఇబ్బంది పడేవారు ఇంట్లోనే ఉండాలని, బయటకు వచ్చేవారికి విశాల దృక్పథం కలిగి ఉండాలన్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం రంజాన్ మాసం కూడా నడుస్తుండడం, అందులోనూ శుక్రవారం రోజే హోలీ పండుగ కూడా వస్తుండడంతో నగరంలోని ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులు ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలుస్తుంది.
ఇదిలా ఉంటే ప్రస్తుతం రంజాన్ మాసం కూడా నడుస్తుండడం.
హోలీ వేళ రోడ్ల మీద తిరిగే వారిపై చాలా మంది ఆకతాయిలు రంగులు చల్లుతుంటారు. అయితే రంజాన్ మాసం, అందులో శుక్రవారం కావడం వల్ల ఆ రోజు ముస్లింలు చాలా నిష్టగా ఉంటారు. ఈ క్రమంలో అలాంటి పనులు ఎవరైనా చేస్తే గొడవలు జరిగే ప్రమాదం ఉండడంతో ముందు జాగ్రత్తగా పోలీసులు ఆంక్షలు విధిస్తున్నట్లు తెలుస్తుంది.